నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
జిల్లా వెంకటగిరి పట్టణంలోని గొల్లపల్లెం నందు పొలిశెట్టిగుంట పక్కనే ఉన్న నివాసం ఎదురుగా రాత్రి పన్నెండు గంటల సమయంలో అబ్దుల్ అజీజ్ పఠాన్ అనే వ్యక్తి ద్విచక్ర వాహనం అగ్నికి ఆహుతయింది. అయితే ఆ సమయంలో హఠాత్తుగా మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల వాళ్ళు గమనించి ఆర్పే ప్రయత్నం చేయగా ఫలితం లేకపోయింది. అయితే ఈ వీధిలో నుంచి పొలిశెట్టిగుంట కట్టపైకి ఎక్కడానికి మెట్ల దారి ఉండడంతో ఎవరో గుర్తు తెలియని వాళ్ళు కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈ ద్విచక్ర వాహనంపై ఒక గోనె సంచిని వేసి నిప్పంటించినట్టు బాధితులు వాపోతున్నారు.
సెవెన్ థర్టీకి వచ్చి మళ్ళీ మా అక్క ఊరికి వెళ్ళుంటే మా పాప వెళ్ళి పికప్ చేసుకుని వచ్చి సెవెన్ థర్టీకి ఇక్కడ పెట్టింది అంతే. లెవెన్ థర్టీ వరకు మేము బయటే కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. టెన్ మినిట్స్ లోపలికి వెళ్ళాము అంతే. ట్వెల్వ్ లెవెన్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి అంతా ఇట్లా అయిపోయింది, కాలిపోయింది.
మొత్తం సార్ వాళ్ళు పిలిచేదానికి వచ్చి చూసేదానికి నీళ్ళు పోస్తున్నారు పన్నెండుకి పోయి.
సార్ వాళ్ళు వచ్చే వరకు మొత్తం ట్వెల్వ్ టెన్కి మొత్తం ఇట్లా అయిపోయింది. అప్పటికి వాటర్స్ ఇవన్నీ పోసాము.
లేచున్నాం. మా అక్క టూరుకు పోయింది. మా బావ పికప్ చేసుకునే దానికి పోయినాడు. పోయేటప్పుడు బాగుండిందంట. వచ్చేటప్పటికి మండతా ఉండే ఫోన్ చేశాడు. మేము ఫోన్ తీసుకుని బైక్ వచ్చే లోపల వీళ్ళు నడిచి అవతల అప్పటికే నీళ్ళు పెట్టి పాపం ఆమె కూడా పైనుంచి ట్యాంక్లో నుంచి బకెట్లో పోసేసింది. అప్పటికే కాలిపోయింది.
మాకు అంత ఇది ఎవరికి మేము తగులాడి ఇది చేసి మాకు ఎవరు లే ఇక్కడ ఈదిలో. చిన్నతప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం మేము. ఇక్కడే మా పిల్లలు మేము అందరూ పెద్దోళ్ళు అయ్యి ఇక్కడే పెళ్లి చేసుకుని ఇక్కడే ఉన్నాము. ఉంటే కూడా ఎవరు ఉన్నారో ఏదో మాకు తెలీదు.
మా మీరు చెప్తున్నారు కదా, ఇక్కడ కాలిపోయిన బండి దగ్గర ఒక గోతం పట్ట కాలిపోయింది, అది గోతం పట్టేసి కాల్చారని. ఒకవేళ గోతం పట్ట ఏమన్నా మీ ఇంట్లో నుంచి అన్న పైనుంచి కింద పడడం లేకపోతే పక్కింటి వాళ్ళ నుంచి,
ఆ గోతాలు ఎవరు వాడుతున్నారు? ఆ గోతాలే లేవే. ఈ ప్లాస్టిక్ గోతాలు ఉంటే ఉంటాయి కానీ ఈ గోతాలు ఏడుంటాయి? ఎవరి ఇళ్ళల్లో ఉన్నాయి? ఏదైనా ఒడ్లు చక్కెర గోతాలు ఒడ్లు గోతాలు ఉంటే ఉంటాయి. ఇక్కడ ఎవరు వాడతారు, ఎవరు వాడినారో లేదో అది కూడా తెలియదు కదా.
అంటే ఎవరో ఉద్దేశపూర్వకంగానే తీసుకొని వచ్చేది
కాల్చినారు అవి. అది
దాన్ని వేసి కాల్చినట్టు అనుమానిస్తున్నారా?
ఎవరో కాల్చినారు, తెలిసిన వాళ్ళు కానీ తెలియలేని వాళ్ళు కానీ ఎవరో కాల్చి పారేశారు. మాకు అంత ఇది ఎవరు లే ఈదిలో కూడా, ఎవరి మీద చెప్పేదానికి కూడా లే. అంత మాత్రం వాళ్ళు ఎవరు లే, బయట వాళ్ళ పని అది. ఏమో చూస్తానే దానికి ఇష్టపడి తీసుకున్న బండి పిల్లకాయలు కాలేజీకి బళ్ళకి తీసుకునే దానికి వచ్చేదానికి ఒక మనిషి పోయినట్టుగా ఉంది మాకు.